ఆ గేట్ సార్, గేట్ తీసింది, గేట్ దొబ్బేసి.
Tirumala లో ఏనుగులు హల్చల్ చేశాయి. పాప వినాశనం రోడ్డులో ఏనుగులు సంచరిస్తున్నాయి. ఉదయం పార్వేట మండలం సమీపంలో రోడ్డు మీదకొచ్చిన ఏనుగులు చూసి భయపడ్డారు. దీంతో కాసేపు పాప వినాశనం వైపు వెళ్లే వాహనాల రాకపోకలను నిలిపివేశారు. ఏనుగుల సంచారంతో భక్తులు జాగ్రత్తగా ఉండాలని టీటీడీ సూచించింది.
లేదు పాపం దానికి.
లోపలికి వెళ్ళింది.
అట్టపోయింది.
పోయేటప్పుడు కూడా అన్ని ఒకసారి పోలేదు. ఆడ.
ఆ గేట్ సార్, గేట్ తీసింది, గేట్ దొబ్బేసి.
ఇక Tirumala లో ఏనుగుల సంచారానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సుమిత్ర, Tirumala పాప వినాశనం రోడ్లో ఏనుగుల సంచారం కలకలం సృష్టిస్తోంది. ఇవాళ ఉదయం పాప వినాశనం రోడ్లో పార్వేటి మండపం వద్ద వాహన చోదకులకు ఏనుగులు కనిపించాయి. దీంతో వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి భయపడుతూ పారిపోవడం జరిగింది. ఎక్కడైతే పార్వేటి మండపం ఉందో ఆ ప్రాంతంలో తరచూ కూడా ఏనుగులు సంచారం అనేది ఇటీవల కాలంలో కనపడుతోంది. ఇవాళ ఉదయం కూడా అక్కడ ఏనుగుల సంచారం చూడడంతో అక్కడున్న భక్తులంతా కూడా భయాందోళనకు గురయ్యారు. ఆ తర్వాత వెంటనే దీన్ని టీటీడీ విజిలెన్స్ అదేవిధంగా ఫారెస్ట్ విభాగానికి సమాచారం ఇవ్వడంతో వాళ్ళు అక్కడికి చేరుకుని ఏనుగుల్ని తిరిగి అడవిలోకి పంపే చర్యలు తీసుకున్నారు. అయితే ఆ కాసేపు అక్కడికి వెళ్ళే పాప వినాశనానికి వెళ్ళే వాహనాలను కూడా ఆపేసిన పరిస్థితి. ఏదైతే పార్వేటి మండపానికి ముందు ఒక గేటు ఉంటది, అంటే గోగర్భం డ్యామ్ సమీపంలో ఆ గేటు క్లోజ్ చేసి అక్కడి వాహనాలను అనుమతించకుండా నిలిపివేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా. గత వారం కూడా తిరుపతికి వెళ్లే ఘాట్ రోడ్ లో 7వ మైలు సమీపంలో ఏనుగులు రావడం జరిగింది. అక్కడ కూడా భక్తులు భయాందోళనకు గురయ్యారు. ఇటీవల కాలంలో తరచూ ఇటు తిరుపతికి వెళ్లే ఘాట్ రోడ్ కావచ్చు, పాప వినాశనం రోడ్లో కావచ్చు, తరచూ ఏనుగుల సంచారం అనేది ఆందోళన రేకెత్తిస్తుంది. సుమిత్ర,
అంటే శ్రీనివాస్, ఏనుగులు సంచరించిన ప్రాంతం ఎలా అంటే వెహికల్స్ వెళ్లే రూట్లో కనిపిస్తున్నాయా, ఎక్కడ కనిపిస్తున్నాయి? అలాగే అధికారులు ఎలాంటి జాగ్రత్తలు చెప్తున్నారు?
అంటే ప్రధానంగా ఘాట్ రోడ్డు రాత్రి సమయాల్లో మూసేస్తారు. అంటే సాయంత్రము 6 గంటల నుండి కూడా పాప వినాశనంకి వెళ్ళే రహదారిని క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత వాహన రాకపోకలు అనేటివి ఉండవు. ఉదయం మళ్ళీ 6 గంటల ప్రాంతంలో ఘాట్ రోడ్డుని తెరుస్తారు. ఆ సమయంలో అంతకు ముందుగా రాత్రి సమయాల్లో అక్కడికి ఏనుగులు రావడము, సమీపంలోనే గోగర్భం డ్యామ్ ఉండడంతో అక్కడ నీటి కోసం రావడము జరుగుతోందని సమాచారము. అయితే భక్తులకు ఎటువంటి అపాయం జరగకుండా కూడా టీటీడీ అటవీ శాఖ ఇటు విజిలెన్స్ చర్యలు తీసుకుంటోంది. అక్కడికి వాహనాలని అనుమతించకుండా ముందుగానే ఏనుగుల కదలికలను గుర్తించి అక్కడికి వాహనాలు రాకుండా ఇవాళ ఉదయం ఆపేశారు.
Okay,
ఆ తర్వాత కాసేపు తర్వాత మళ్ళీ కూడా అనుమతించడం జరిగింది. మొత్తం మీద భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు Sumit.
thank you Srinivas for the updates.